స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మేలైన దానిని చేపట్టుడి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 21వ వచనము. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. స్నేహితులారా, మన సమాజంలో లెక్కకు మించిన డినామినేషన్ చర్చెస్ ఉండినట్లు మనము గమనిస్తాం. ఒక్కొక్క పట్టణంలోనే వందల కొలది చర్చెస్, వివిధ రకములైనటువంటి సేవకులు, వివిధ రకములైనటువంటి ఆరాధన విధానాలు, రకరకములైనటువంటి బోధలు మనము ప్రతినిత్యము గమనించేటటువంటి వారంగా, వినేటటువంటి వారంగా ఉన్నాం. చాలామంది బోధకులు ట్రైన్డ్ పీపుల్ కాదండి. వారి సొంత ఆలోచనలతో, సొంత విధానాలతో సేవా పరిచర్యలను కొనసాగించుచు తమకు తెలిసినదే వాస్తవం అనుకొని తమకు తెలిసిన దానినే బాహాటముగా ప్రకటించేటటువంటి వారుగా, తమకు తెలిసిన విషయమే సత్యమని భ్రమపడి అందరినీ ఆ సత్యమును అనుసరించాలని ఒత్తిడి చేసేటటువంటి విధానాలు క్రైస్తవ సంఘాలలో మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. దేవుని మాటలుగా వారి సొంత ఆలోచనలను, అభిప్రాయములను వాక్య రూపంలో తెలియజేస్తూ ఉన్న దినాలలో మనం ఉన్నాం.
కొంతమంది సేవకులైతే తమ సంఘాలలోనే పరిశుద్ధాత్మ పొందుతారని, రక్షణ దొరుకుతుందని, తాము బోధించే బోధనలే సరి అయినవని ప్రజలను మభ్యపెడతా ఉన్నారు. విచిత్రంగా కొంతమంది అయితే మాకు కానుకలు ఇస్తే విస్తారమైన దీవెనలను పొందుతారని కానుకలను గురించే ప్రోత్సాహపరిచేటటువంటి వారుగా ఉండినారు. ఇంకా కొంతమంది సేవకులు అయితే వారెక్కడో హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో ఉండి దేశమంతా రాష్ట్రమంతా టీవీ తెరలను, ఈ డిజిటల్ తెరలను ఏర్పాటు చేసి అక్కడ కాపరుండడు, మరి ఆదరించేవారు కానీ ప్రోత్సహించేవారు కానీ వ్యక్తిగతంగా వారి కొరకు ప్రార్థించే సేవకుడు ఉండడు. ఆ తెరల ముందుకే వెళ్ళి వాక్యము విని వెనుకకు మీ మీ కుటుంబాలలోనికి వెడలిపోండి అనే ఆలోచనలను కలిగినటువంటి వారు ఉన్నారు. ఇటువంటి సందర్భంలో స్నేహితులారా, ఆ టీవీ తెరలను ఏర్పాటు చేస్తున్న సేవకుల యొక్క ఆలోచన ఏంటంటే, మీ గ్రామాలలో, మీ సంఘాలలో, మీ పట్టణాలలో ఉన్న సేవకులందరికంటే మేము చాలా జ్ఞానవంతులము అని వారు పేదరికంలో, కన్నీళ్లలో, ఆకలి దప్పికలలో సేవ చేస్తూ ఉన్న పాస్టర్ల కంటే సూటుబూటు వేసుకొని వేల కొలది, లక్షల కొలది, కోట్ల కొలది ఆస్తిపాస్తులున్న మేమే మంచి సేవకులము, సమర్పణ కలిగిన సేవకులమని నమ్మబలుకుతూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో తెస్సలోనికయులకు రాసిన ఈ పత్రికలో అపోస్తుడైన పౌలు కూడా సంఘంలోనికి అబద్ధ బోధకులు, స్వార్థ పరులు, పేరు ప్రఖ్యాతులను, ధనాన్ని ఆశించగలిగినటువంటి వారు ప్రవేశిస్తూ ఉన్నారు. కాబట్టి వారి బోధనల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని తెలియజేస్తూ ఉన్నారు. ఈ దినాలలో కొంతమంది బోధకులు ప్రతిదానిని విమర్శన దృక్పథంలోనే చూసేటటువంటి వారుగా ఉన్నారు. ఇతర మతాలను, ఇతర క్రైస్తవులను, సంఘములను విమర్శించనిది వారి ప్రసంగము ముగించబడదు. వింత ధోరణి బోధనలలో వచ్చేసిందండి. కొంతమంది సేవకులు అయితే డిబేట్స్ పెడుతూ ఉన్నారండి. ఏమని డిబేట్స్ పెడుతున్నారంటే, మరి క్రైస్తవ స్త్రీలు బ్యూటీ పార్లర్కు వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా, తలలో పువ్వులు పెట్టుకోవచ్చా, పెట్టకూడదా, జడలు వేసుకొనవచ్చా, వేయకూడదా, ఇలాంటి డిబేట్స్ పెట్టి సమయాన్ని వ్యర్థపరిచేటటువంటి వారుగా ఉన్నారు. ఈ డిబేట్స్ వలన ఎవరి ఆధ్యాత్మిక జీవితం ఎదుగుతుందండి? ఎవరికి ఇవి ఉపయోగకరంగా ఉంటాయండి? అటువంటి ప్రజలను ఆకర్షించడానికి ఏదో ఒక మ్యాజిక్ను నమ్ముకొని సేవ చేస్తున్నటువంటి దినాలు. ఇటువంటి ఆలోచనలను పౌలు గద్దిస్తూ, మీరు అనేక బోధనలను వింటూ ఉన్నారు, వాటిలో మేలైనదేది, ఉపయోగకరమైనదేది, ఆధ్యాత్మిక జీవితానికి నిజంగా తోడ్పడగలిగినదేదో దానినే అనుసరించండి అని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ పూట రానున్న కాలంలోనూ మీరు బోధ వినేటప్పుడు ఈ విషయాలను ఆలోచించండి. మీరు వింటూ ఉన్నటువంటి వాక్యము వ్యక్తిగత జీవితానికి అది ఉపయోగపడుతుందా, లేదా ఆధ్యాత్మిక జీవితముకు అది సరిపోతుందా, మీరు ఆధ్యాత్మిక జీవితంలో ఎదగడానికి అది తోడ్పడుతుందా అనేది ఆలోచించండి. మూడవది, మనమే కాదండి, మానవ సమాజానికి ఎంతవరకు ఆ బోధ ప్రయోజనకరమైనదిగా ఉంది, వీటిని తలపోసి ఇది అన్ని రకాలుగా మంచిది అనుకుంటేనే ఆ బోధను మీరు అనుసరించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఒకే పట్టణంలో వందల కొలది చర్చెస్, వందల కొలది బోధకులున్న దినాలలో మేము జీవిస్తూ ఉన్నామయ్యా. అందరూ బోధకులు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. అయితే వారిలో కొంతమంది తెలిసి తెలియక, మరికొంతమంది స్వార్థము, మరికొంతమంది ధనాశతో ఈ లోక సంబంధమైన పదవులు, ఈ లోక సంబంధమైన అవకాశాల కొరకు ఈ బోధనలను జరిగించేటటువంటి వారుగా ఉన్నారు. అయితే మాకు పరలోకపు జ్ఞానాన్ని అనుగ్రహించి ఏది మేలైనది, ఏది ప్రయోజనకరమైనది తెలుసుకొని ఈ బోధలను వెంబడించుటకు మా మనోనేత్రములు తెరువమని, మరి ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను, కుటుంబములను, వ్యక్తులను మీ హస్తములలోనికి తీసుకునండి. ఏ కొరతలు, సమస్యలు, భారములు, బంధకములు, కన్నీళ్ళు వారి జీవితంలో ఉన్న తొలగజేసి నెమ్మదిని, సమాధానమును, ఆదరణ కాపుదల దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.